ఈరోజు నా పేరు డాక్టర్ కందుల మధు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కనుక ర్యాబీస్ వ్యాధి సోకిన పిచ్చి కుక్కలాగా కేసీఆర్ గారి మీద మాట్లాడుతున్నారు. నువ్వు ఒక ముఖ్యమంత్రివి, నీకు ఆ సోయి ఉండాలా? కనీసం పెద్ద మనిషి డెబ్బై ఏళ్ళ వచ్చినటువంటి కేసీఆర్ గారిని పట్టుకొని నీ నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు. ప్రజలు నిన్ను తెలంగాణని పరిపాలించమని నిన్ను ముఖ్యమంత్రిగా కూర్చోబెడితే కేసీఆర్ గారిని మార్చురీకి పంపిస్తారని మాట్లాడుతున్నావు. బుద్ధుందా రేవంత్ రెడ్డి? సోయిందా? నీ మామ జైపాల్ రెడ్డి కూడా ఒకప్పుడు ఏజ్డ్గా ఉండి రాజకీయాలలో చనిపోయినటువంటి వ్యక్తే. ఇవాళ సోనియా గాంధీ ఏమన్నా వెయ్యేళ్ళు బతుకుతుందా? ఆమె కూడా ఏజ్ ఎక్కువైపోయి టెన్షన్ పదులు ఆగిపోలేదా? మరి పెద్దలంటే గౌరవం లేకుండా మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి, నీకు పిచ్చి కుక్కలకి చేసే ర్యాబీస్ ఇంజక్షనో నీకు పిచ్చి కుక్క కరిచినట్టు ప్రవర్తిస్తున్నావు కాబట్టి నీ ఫ్రస్ట్రేషన్ని కేసీఆర్ గారి మీద చూపిస్తున్నావు కాబట్టి మేము నువ్వు ఎట్లా పడితే అట్లా మాట్లాడితే సహించే పరిస్థితి లేదు. నేను తక్షణమే ఎక్కడైతే కుక్కలకి ర్యాబీస్ దొరికితే ఏదైతే రకంగా చేస్తారో ఆ రకంగా చేసే ప్రయోగం కూడా మేము చేయబోతున్నాం. నేను రేవంత్ రెడ్డి గారిని ఒకటి అడుగుతున్నా, పార్టీలో ఆయన వెనకుండి ఆయన ముఖ్యమంత్రి పదవి ఎక్కడ పోతారో అని చెప్పేసి బాధతోటి ఆయన అత్యంత అనుచరుడైనటువంటి వేమిరెడ్డి నరేందర్ రెడ్డికి ఎమ్మెల్సీ రాలేదన్న బాధతోటి కేసీఆర్ గారు అసెంబ్లీకి వస్తే ఫోకస్ మొత్తం కేసీఆర్ గారి మీద ఉంటే దాన్ని సహించుకోలేనటువంటి రేవంత్ రెడ్డి, నీ నోరు అదుపులో పెట్టుకోవాలా? నీ నోరు నీ భాష చూసి ప్రజలు జుగుప్సాకరంగా బాధపడుతున్నారు. నువ్వు తక్షణమే కనుక ఇటువంటి వాక్యాల్ని బంద్ చేయకపోతే మాత్రము నిన్ను ఇక తీసుకుపోయి కుక్కల బోర్ల బందీగా పెట్టే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి నువ్వు ఇప్పటికైనా మళ్ళీ చెప్తున్నావు, నువ్వు పరిపాలన చేయి, ఆరు గ్యారెంటీలు చేయి, కానీ గౌరవ కేసీఆర్ గారి గురించి మాత్రం నోటుకొచ్చినట్టు మాట్లాడితే మాత్రం టీఆర్ఎస్ విద్యార్థి శ్రేణులు మేము సహించం. బరాబరు కూడా నీ ఇంటికి వచ్చి కూడా గడాఫీ జింబాబ్వేలో జరిగినట్టు కూడా ప్రజలు భౌతిక దాడులు జరిగే పరిస్థితి వస్తుంది. కాబట్టి నీ నోరు అదుపులో పెట్టుకోవాలని హెచ్చరిక జారీ చేస్తూ కాబట్టి.